23లో ఓపెన్ఏఐ సీఈఓ సామ్ ఆల్ట్మన్ భారతదేశ పర్యటన సందర్భంగా భారతీయ స్టార్టప్లు ఓపెన్ఏఐ వంటి ఫౌండేషన్ మోడళ్లను రూపొందించడం అసాధ్యమని వ్యాఖ్యానించారు. గూగుల్ ఇండియా మాజీ హెడ్ రాజన్ ఆనందన్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా, మాతో పోటీ పడడం పూర్తిగా నిరాశాజనకంగా ఉంది. మీరు మాతో పోటీ పడలేరు. ప్రయత్నించడం మీ పని అని అన్నారు. ఆల్ట్మన్ వ్యాఖ్యలపై టెక్ మహీంద్రా సీఈఓ సిపి గుర్నానీ సహా పలువురు భారతీయ టెక్ నిపుణులు స్పందించారు. గుర్నానీ ట్విటర్లో, భారతీయ కంపెనీలు తమ అమెరికన్ ప్రత్యర్థుల ఏఐ నైపుణ్యంతో సరితూగలేవని ఆల్ట్మన్ అన్నారు. దీన్ని ఓ భారతీయ కంపెనీ సీఈఓగా ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను అని పేర్కొన్నారు. అయితే తాజా పరిణామాల ప్రకారం సామ్ ఆల్ట్మన్ భారతదేశం AI రంగంలో సాధించిన ప్రగతిని ప్రశంసించారు. ఇండియా AI రంగంలో దూసుకుపోతోంది. అది సాధించిన వృద్ధి అసాధారణం అని అన్నారు. ఇది భారతదేశ AI రంగంలో వేగవంతమైన అభివృద్ధిని సూచిస్తుంది. సామ్ ఆల్ట్మన్ తన తాజా భారత పర్యటనలో దేశంలోని AI రంగం వేగంగా అభివృద్ధి చెందుతున్నదని ప్రశంసించారు. ఇండియా ఇప్పుడు ఓపెన్ఏఐ యొక్క రెండవ అతిపెద్ద మార్కెట్గా ఉంది. గత ఏడాదిలో యూజర్ల సంఖ్య మూడు రెట్లు పెరిగింది. భారత IT మంత్రి అశ్విని వైష్ణవ్తో జరిగిన చర్చలో ఆల్ట్మన్ భారతదేశం AI విప్లవంలో నాయకత్వం వహించాలని ఆకాంక్షించారు. అదేవిధంగా, భారత ప్రభుత్వం GPU చిప్లను డిజైన్ చేయడం, ఫౌండేషన్ మోడళ్లను నిర్మించడం, అనువర్తనాలను అభివృద్ధి చేయడం వంటి AI రంగంలో పూర్తి స్థాయి వ్యూహాన్ని అవలంబిస్తోందని మంత్రి వైష్ణవ్ తెలిపారు. ఇది భారతదేశం AI రంగంలో వేగవంతమైన అభివృద్ధిని సూచిస్తుంది. సామ్ ఆల్ట్మన్ భారతదేశం AI విప్లవంలో నాయకత్వం వహించాలని ఆకాంక్షించారు.